పరమశివుడి నటరాజ స్వరూపం గురించి ఈ రోజున మన వీడియోలో తెలుసుకుందాము. పరమేశ్వరుడి అవతారాల్లో natarajaswamy అవతారం కూడా ఒకటి. అవతారంలో పరమేశ్వరుడు నాట్యమాడుతూ మనకు కనిపిస్తూ ఉంటాడు. పరమశివుడి నటరాజ స్వరూపము ఎంతో ప్రత్యేకమైనది. ఆదిదేవుడు మహాతాండవ రూపం అది. అసలు ఈ అవతారం ఎందుకు వచ్చింది అనే సమాధానము మనకు శివపురాణంలో కనిపిస్తుంది. సప్త సారస్వతము అనే పుణ్యభూమి ఉంది. అక్కడ తపస్సు చేస్తే శివజ్ఞానం కలుగుతుంది అని తెలుసుకున్నటువంటి మంకణ మహాముని అక్కడకు వెళ్ళి తపోనిష్టలో మునిగిపోయాడు. నిరంతరము కూడా శివపంచాక్షరి జపంతో అతని శరీరము మహా తేజస్సుతో వెలిగిపోసాగింది. ఇక భక్తి పారవశ్యంతో ఆయన తాండవం చేయడం ప్రారంభించాడు. అతని తపోశక్తికి మెచ్చుకున్నటువంటి పరమేశ్వరుడు మంకణ మహర్షి ముందు ప్రత్యక్షమయ్యాడు. కానీ తాండవంలో మునిగిపోయి ఉన్న మంకణుడు శివుడి రాకను గుర్తించలేదు. అప్పుడు శివుడు ఆ మహర్షిని ఆపడానికి ప్రయత్నిస్తూ నీ తపస్సు, తాండవము, తపన ఎవరి కోసమని ప్రశ్నించాడు. దానికి సమాధానం కూడా లేదు. దీంతో పరమశివుడు ఉగ్రుడయ్యాడు. తేజోమూర్తిగా మారి మహాతాండవం చేయడం ప్రారంభించాడు. అలా ఆయనతో పాటు ఆ తాండవంలో ఓ స్త్రీ కూడా ఉంది. శివుడి మహాతాండవం ముందు మంకణుడి నాట్యము వెలవెలబోయింది. దీంతో పాటు మంకణముని అహంకారం కూడా తొలగిపోయింది. అప్పుడు పరమేశ్వరుడి ముందు సాగిలపడి క్షమించమని కోరారు ఆయన. అప్పుడు పరమశివుడు సర్వ ప్రాణుల్లో ఉన్నటువంటి జీవాత్మను నేనే, నాతో పాటు మహాతాండవంలో కనిపించినటువంటి దేవి ప్రకృతి, శివరూపుడినైనా అర్ధనారీశ్వరుడినైనా మహాతాండవం చేసిన నటరాజునైనా కూడా నేనే అని అన్నాడు. నీలకంఠుడు నటరాజు అవతారాన్ని ధరించాడు. నటరాజు రూపంలోని శివుడి విగ్రహాలు దక్షిణ భారతదేశంలో దర్శనమిస్తారు. శివమతాభిమానులైన చోళుల కాలంలోనే వీటికి విశేష ప్రాధాన్యత లభించింది. వారు నిర్మించిన ఆలయాల్లో ఈ రూపం శివుడిని ప్రతిష్ఠించారు. 10, 11వ శతాబ్దంలో దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి చోళులు నటరాజు రూపంలోని శివుడి విగ్రహాలను ఇత్తడితో రూపొందించారు. ఇక ఈ రూపంలోని శివుడు కురులును గాలిలో ఎగురుతూ ఉంటాయి. మరుగుజ్జు బొమ్మపై నిలబడి శివుడు నాట్యం చేస్తూ ఉన్నట్లుగా ఉంటుంది. అయితే ఈ మరుగుజ్జు వ్యక్తి అపస్మార పురుషుడు, అంటే మానవునిలోని అజ్ఞానానికి చిహ్నము. ఇక శివుడు తన తాండవంలో అజ్ఞానాన్ని, అహంకారాన్ని అణిచివేస్తాడు. కుడివైపున వెనుక ఉండే చేతిలో డమరుకము, ముందు ఉండే చేయి అభయముద్రను సూచిస్తాయి. ఎడమ వైపు ఉండే వామహస్తము అగ్నిని కలిగి ఉంటుంది. ముందు ఉండే ఎడమ చేయి గజహస్తం ముద్రలో ఉంటుంది. రూపాలు నలువైపులకు విసిరేసినట్లుగా ఉంటాయి. జటాజూటంలో గంగా, తలపై చంద్రుడు అర్ధచంద్రాకారంలో ఉంటారు. ఈ మొత్తం ఆకారము కూడా గుండ్రటి ప్రభామండలంతో అమర్చబడి ఉంటుంది. ఈ natarajaswamy వారి స్వరూపము ఓంకారాన్ని సూచిస్తుంది. పై వరుసలో ఉండే అగ్ని లయాన్ని ప్రతిబింబిస్తుంది. అగ్ని ఉన్న ఈ వృత్తము జనన మరణాలకు నెలవైనటువంటి భూగోళము. ఇక శిరస్సుపై ఉండే తంగేడు పుష్పము ప్రకృతికి చిహ్నము. జటాజూటం నుంచి జాలువారే గంగ పాపాలను హరించే పరమ పావని స్వచ్ఛతకు జ్ఞానానికి ప్రతీక. నెలవంక సృష్టికి చిహ్నంగా ఉంటుంది. చేతిలోని డమరుకము క్రమబద్ధమైన లయాన్విత్వ సృష్టిని తెలుపుతుంది. ఇది జనన మరణాల క్రమము. నటరాజు వారి పాదాల కింద ఉండే పద్మము పునర్జన్మకు ప్రతీక. నాట్యము నర్తనము రెండు రకాలుగా ఉంటుంది. లాస్యము సృష్టికారకము, ఇక తాండవము లయకారకము. అందుకనే పరమశివుడే నటరాజు, ఆయన నాట్యమే తాండవము. మామూలు దృష్టితో చూస్తే అది నృత్య విశేషంగా అనిపిస్తుంది, కానీ ఆ నాట్య భంగిమలో ఎన్నో విశేషాలు దాగి ఉన్నాయి. అందుకే ఆయన కొలువుదీరిన చిదంబరం క్షేత్రానికి అంత విశిష్టత ఏర్పడింది. ఇది పంచభూత క్షేత్రాల్లో చివరిది. ఆకాశలింగం అనే పేరుతో శూన్యాన్ని పూజిస్తారు. అక్కడ మూల రూపము కూడా శూన్యమే. శూన్యం నుండే సృష్టి మొదలైంది అనే తత్వానికి ప్రతినిధి ఆ స్వామివారు. ఇక ఆకాశం నుంచి గాలి, గాలి నుంచి నిప్పు, నిప్పు నుండి నీరు, నీరు నుంచి భూమి, భూమి నుండి ఓషధులు పుట్టాయి అని సృష్టి క్రమాన్ని వేదాలు తెలుపుతూ ఉన్నాయి. ఇక్కడ మనకు దర్శనమిచ్చేది స్వామివారి ఉత్సవమూర్తి. ఆయన అక్కడ కనకసభలో కొలువుదీరి దర్శనమిస్తాడు. కనకసభనే పొన్నంబలం అని పిలుస్తారు. ఆయనే అక్కడి సభాపతి. 33 కోట్ల దేవతలు ఆయన కోసం భూమిపైకి దిగివచ్చి ఆయన ఆలయము కప్పుపై ఆకులుగా మారిపోయారు. ఇక నేటికి కూడా ఆలయంపై వాటిని చూడవచ్చును. స్వామివారి రూపము నృత్యం చేస్తూ ఉన్న రీతిగా కనిపిస్తుంది. కుడి చేత అభయముద్ర, ఎడమ చేయి ఏనుగు తొండం వలె ఉంచి వెనుక చేతిలో డమరుకం రోగిస్తూ మరో చేతిలో అగ్ని పట్టుకుని కుడి పాదాన్ని కొంచెం వంచి ఎడమ పాదాన్ని ఎడమ చేతి వలె ముందుకు తీసుకువచ్చి పాదం కింద రాక్షసుడిని తొక్కుతూ ఉన్నట్లుగా ఉంటుంది. ఇక ఆయనకు రెండు వైపులా కూడా పతంజలి వ్యాఘ్రపాదుల వారు ఆయనను నిరంతరము కూడా సేవిస్తూ ఉంటారు. ఆయనకు ఎడమవైపు కామసుందరీదేవి నిల్చుని పద్మం ధరించి దర్శనమిస్తుంది. రూపంలో పరమేశ్వరుని పంచకృత్యాలను కూడా మనం దర్శించాలి. పంచకృత్యాలు అంటే సృష్టి, స్థితి, సంహారము, తిరోధానము, అనుగ్రహము అనేవి ఈ పంచకృత్యాలు. ఆ చేతి డమరుక ధ్వని నుంచి సంస్కృత భాషకు మూలమైన మహేశ్వర స్తోత్రాలు ఆవిర్భవించాయి. అదే సృష్టి. ఆయన వంగిన పాదము స్థితికి ప్రతీక. ఆయన చేతిలోని అగ్ని సంహారము, చాచిన ఎడమకాలు తిరోధానము, ఆయన అభయహస్తమే అనుగ్రహము. ఈ పంచకృత్యాలనే రహస్యాన్ని తెలుసుకుంటే చిదంబర రహస్యం తెలిసినట్లే. ఇక natarajaswamy వారి సప్త తాండవ రూపాలు చాలా ప్రఖ్యాతి పొందాయి. ముఖ్యంగా ఊర్ధ్వతాండవ రూపము చాలా విశేషమైనది. పరమేశ్వరుడు నటరాజుగా అవతరించింది ఊర్ధ్వతాండవ భంగిమలోనే. natarajaswamy వారు కొలువై ఉన్నటువంటి చిదంబర రహస్యం గురించి తెలుసుకుందాము. అందరూ కూడా అదో పెద్ద చిదంబర రహస్యము అనే ఈ మాట చాలా మంది ఏదో ఒక సందర్భంలో వినియోగిస్తూ ఉంటారు. చెప్పలేనిది, తెలుసుకోకూడని విషయాల గురించి ప్రస్తావిస్తూ ఈ మాటను వాడుతూ ఉంటారు. అయితే ఇంతకీ చిదంబర రహస్యం అంటే ఏమిటి? సృష్టిలో ప్రతి ప్రాణికి పంచభూతాలే జీవనాధారము. అంతటా నిండి ఉండే పరమేశ్వరుడు ఆ పంచభూతాలు సైతం తానే అంటూ ఉన్నాడు. ఆయనే జలం తేజము, వాయువు ఆయనే ఆకాశము, ఆయనే భూమండలము. పంచభూతాత్మకమైన స్వరూపుడైన పరమశివుడు లింగరూపుడిగా 5 క్షేత్రాల్లో వెలిశాడు. పృథ్వీలింగము అంటే కంచిలో వెలిసింది, ఆకాశలింగము చిదంబరంలో, జలలింగము జంబుకేశ్వరంలో, అగ్నిలింగము అరుణాచలంలో, ఇక వాయులింగము శ్రీకాళహస్తిలలోను పంచభూతలింగాలుగా అని అంటారు. వీటిలో 4 ఆలయాలు తమిళనాడులో ఉండగా ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈ పంచభూతలింగాల్లో ఒకటైన చిదంబరం నుంచే వచ్చింది ఈ చిదంబర రహస్యం అనే మాట. చిదంబర రహస్యం అని ఎందుకు అంటారు అంటే, పంచభూతలింగాల్లో ఒకటైన ఆకాశలింగము తమిళనాడు చిదంబరంలో కొలువుతీరింది. చిత్ అంటే జ్ఞానము, అంబరం అంటే ఆకాశము. భగవంతుడికి రూపం లేదు, అనంతమైన ఆయన తత్వానికి పరిమితులు ఉండవు అని సూచిస్తూ మూల విరాట్ ఉండాల్సిన చోట కేవలం ఖాళీ స్థలం మాత్రమే ఉంటుంది. అయితే నిరాకారుడుగా ఉన్న స్వామివారికి ఇక్కడ పూజలు జరుపుతారు. పరమశివుడు ఆనంద తాండవం చేసిన ప్రాంతంగా ప్రసిద్ధి. అందుకే శివుడు natarajaswamy రూపంలో ఇక్కడ కొలువై ఉంటాడు. ఈ ఆలయానికి ఉన్న 9 ద్వారాలను నవరంధ్రాలకు సూచికలుగా చెబుతారు. ఇక గర్భగుడిలో natarajaswamy వారికి కుడి పక్కన ఒక చిన్న రంధ్రం ఉండి ఆ గోడపై యంత్ర అనే చిత్రము ప్రతిబింబిస్తుంది. ఈ తెరను తీసేసినప్పుడు భగవంతుడి ఉనికిని తెలిపే బంగారు బిల్వపత్రాలు వేలాడుతూ కనిపిస్తాయి. ఈ తెర బయట వైపు అజ్ఞానాన్ని సూచించే నలుపు రంగు, లోపలి వైపు జ్ఞానాన్ని, ముక్తిని సూచించే ఎరుపు రంగు ఉంటుంది. ఆకాశం అనంతంగా ఉన్న అంతా కూడా ఖాళీగానే కనిపించినట్లే మూల విరాట్ ఉండాల్సిన ప్రదేశం ఖాళీగా ఉంటుంది.
ఈ వెనుక ఏమీ ఉండదు అని తెలిసినా కూడా పరదా కడతారు. అందుకే ఏదైనా తెలియని రహస్యాన్ని, అసలు తెలియకుండా దాచిపెట్టిన విషయాన్ని చిదంబర రహస్యం అనడం మొదలుపెట్టారు. ఇక దైనందిన పూజా కార్యక్రమంలో భాగంగా దైవత్వంతో ఉట్టిపడుతూ ఉన్నటువంటి ప్రధాన పూజారి శివోహం భవ అంటాడు. శివ అంటే భగవంతుడు, అహం అంటే నేను, మేము అని, భవ అంటే మన స్థితి. తెరను తొలగిస్తాడు. ఇది అజ్ఞానాన్ని తుడిచిపెట్టి నిరాకారుడైన భగవంతుడి ఉనికిని తెలియజెప్పే ప్రక్రియ. అందుకే చిదంబర రహస్యం అంటే తనను తాను పరిపూర్ణంగా అర్పించుకున్నప్పుడు భక్తుడు అజ్ఞానం నుంచి బయటపడి ముక్తిని పొందుతాడు. చిదంబరం ఆలయంలో అద్భుతం ఇదే. మనిషికి నవరంధ్రాలు ఉన్నట్లే చిదంబరం దేవాలయానికి 9 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. మనిషి రోజుకి 21,600 సార్లు గాలి పీలుస్తాడు. ఇందుకు సూచికగా చిదంబరం దేవాలయంలో పైన 21,600 బంగారపు రేకులు తాపడం చేశారు. ఆ బంగారపు రేకులు తాపడం చేయడానికి 72,000 బంగారపు మేకులు వాడతారు. మన శరీరంలో ఉండే నాడులు కూడా 72,000 అని ఆయుర్వేదం చెబుతుంది. ఇక చిదంబర దేవాలయంలో పొన్నాంబళం కొంచెం ఎడమవైపు ఉంటుంది. ఇది మన హృదయస్థానము. అక్కడికి వెళ్ళడానికి పంచాక్షర పడి అని ఎక్కాలి. నమశివాయ పంచాక్షరిని సూచిస్తుంది. కనక సభలో 4 స్తంభాలు 4 వేదాలకు ప్రతీకలు. పొన్నాంబళంలో 28 స్తంభాలు 28 శైవ ఆగమనాలకు ప్రతీక. shivaaradhana పద్ధతులు 9 కలశాలు 9 రకాల శక్తికి, అర్ధమండపంలోని 6 స్తంభాలు 6 శాస్త్రాలకు ప్రతీక. పక్కన ఉన్నటువంటి మండపంలోని 18 స్తంభాలు 18 పురాణాలకి సూచికగా. లింగ దర్శనం ఉండదు, అంతా కూడా శూన్యంగానే ఉంటుంది. natarajaswamy వారు శివకామ సుందరి అమ్మవార్లు మాత్రమే ఉంటారు. అందుకే చిదంబర రహస్యము అని అంటారు. ఇక జీవితకాలంలో ఒక్కసారైనా కూడా చూడవలసిన ప్రదేశం ఇది అని ప్రతి భక్తుడు భావిస్తాడు. మన దేశంలో ఎన్నో చారిత్రాత్మకమైన పురాతన ఆలయాలు ఉన్నాయి. కొన్ని వేల సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయాల్లో కొన్ని ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. అందులోనూ దక్షిణ భారతదేశంలో ఉండే ఆలయాలకు అత్యద్భుతమైన ప్రత్యేకతలు ఉన్నాయి. అంతేకాదు, చాలా దేవాలయాల్లో ఇప్పటికీ కొన్ని విషయాలు మిస్టరీగానే మిగిలిపోయాలి. తమిళనాడులోని చిదంబర నటరాజ స్వామివారి ఆలయం దేవాలయం కూడా ఒకటి. ఈ ఆలయంలో మనం నమ్మలేని వింతలు విశేషాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాదు, పరమేశ్వరుడు నటరాజ రూపంలో దర్శనమిచ్చే ఏకైక దేవాలయం ఇది ఒక్కటే.
పంచభూతాల్లో ఒకటైన ఆకాశతత్వానికి ఈ ఆలయం ప్రతీకగా పరిగణిస్తారు. ఇక ఈ ఆలయానికి సంబంధించిన రహస్యాలు శాశ్వతంగా ఉండిపోవచ్చును. కానీ ఈ దేవాలయానికి సంబంధించిన సంపదని గురించి మరికొన్ని రోజుల్లో తెలిసిపోతుంది. ఎందుకంటే ఈ గుడిలోని సంపదను లెక్కించేందుకు దేవాలయానికి సంబంధించిన దీక్షిత వర్గం వారు లెక్కించేందుకు ఒప్పుకున్నారు. ఇదిలా ఉండగా ఈ ఆలయానికి సంబంధించిన కొన్ని నమ్మలేని నిజాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. చిదంబరము అంటే తమిళనాడు రాష్ట్రంలోని కడలూరు జిల్లాలో ఉండే చిదంబరం పేరు చెప్పగానే ప్రతి ఒక్కరికి కూడా టక్కున గుర్తొచ్చే పేరు నటరాజ స్వామివారి ఆలయము. చిదంబరము అంటే ఆకాశలింగము అనే అర్థము. ఈ దేవాలయంలో మహాశివుడు natarajaswamy వారి రూపంలో దర్శనమిస్తాడు. పంచభూతాలు అంటే భూమి, ఆకాశం, గాలి, నీరు, అగ్ని అన్న విషయము మనందరికీ కూడా తెలిసిందే. వీటిలో ఆకాశానికి ప్రతీకగా ఈ చిదంబరాన్ని పరిగణిస్తారు. ఇక శ్రీకాళహస్తిని వాయువుకు ప్రతీకగా, కంచిలోని ఏకాంబరేశ్వరుడిని భూమికి ప్రతీకగా చెబుతారు. మరో విచిత్రం ఏమిటి అంటే ఈ మూడు దేవాలయాలు కూడా ఒకే రేఖాంశం మీద ఉంటాయి. ఇక శాస్త్రీయ పరంగా 79 డిగ్రీల 41 నిమిషాల రేఖాంశం ఉన్నట్లుగా నిర్ధారణ అయింది. ఈ ఆశ్చర్యకరమైన వాస్తవాన్ని శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారు. శివోహం భవ అంటే ఈ ఆలయంలోని గర్భాలయంలో వెనుక భాగంలో ఓ చక్రం ఉంటుంది. దానికి ముందుకు భాగంలో బంగారం బిల్వపత్రాలు వేలాడుతూ కనిపిస్తాయి. అయితే వీటిని భక్తులకు కనబడకుండా ఓ తెరను అడ్డుగా ఉంచుతారు అక్కడి పూజారులు. అయితే ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే భక్తులకు ఆ తెరను తీసేసి భక్తులకు చూపిస్తారు. ఈ ప్రదేశాన్నే శివోహం భవ అని అంటారు. శివ అంటే దైవము, అహం అంటే మనము, మన మనస్సు దైవంలో ఐక్యమయ్యే ప్రదేశము అని అర్థము. ఇక ఏ రూపం లేకుండా అజ్ఞానాన్ని తొలగించుకుంటూ దైవ సన్నిధి అనుభూతి చెందడమే ఈ పుణ్యక్షేత్రం యొక్క ప్రాశస్తము. అదే చిదంబర రహస్యమని పండితులు చెబుతారు. చిదంబరం ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇలాంటి అనుభూతి ఖచ్చితంగా కలుగుతుంది. ఎవరైతే ఈ గుడిలో natarajaswamy ని దర్శనం చేసుకుని బయటకు వచ్చి వెనక్కి తిరిగి చూస్తే ఈ దేవాలయానికి సంబంధించిన గోపురం మన వీపు వెనకే వస్తూ ఉన్నటువంటి అనుభూతి కలుగుతుంది. ఈ గుడిలోని మరో ప్రత్యేకత ఏమిటి అంటే ఈ దేవాలయం గోపురం పైన 21,600 బంగారు రేకులతో తాపడం చేశారు. అంటే ప్రతి ఒక్క మనిషి ప్రతిరోజు 21,600 ఊపిరిని పీల్చుకుంటూ ఉంటాము. ఇక ఆ బంగారు రేకులను తాపడం చేసేందుకు 72,000 బంగారు మేకులను వాడారు. ఇవి మన శరీరంలో ఉండే నాడులు అని ఆయుర్వేదం ద్వారా తెలుస్తుంది. చిదంబరం ఆలయంలోని natarajaswamy వారి విగ్రహం కాలి బొటనవేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు అని పాశ్చాత్య శాస్త్రవేత్తలు 8 ఏళ్ల పరిశోధనల అనంతరము స్పష్టం చేశారు. అందుకే ఈ ఆలయం అయస్కాంత క్షేత్ర మధ్య బిందువుగా ఉంది. అంతేకాదు, ఈ దేవాలయానికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 9 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఇవి మానవునికి ఉండే నవరంధ్రాలకు ప్రతీకగా భావిస్తారు. ఈ గుడిలో పొన్నాంబళం ఎడమవైపున ఉంటుంది. ఇది గొండికి ఉండే స్థానము. ఇక్కడికి వెళ్లేందుకు పంచాక్షర పడి ఎక్కాలి. ఇది నవశివాయ అనే పంచాక్షరిని సూచిస్తుంది. ఈ ఆలయంలో కనక సభలో 4 స్తంభాలు 4 వేదాలకు ప్రతీకలు. పొన్నాంబళంలో ఉండే 28 స్తంభాలు 28 శైవ ఆగమనాలకు ప్రతీక. ఇక్కడి 9 కలశాలు 9 రకాల శక్తికి ప్రతీకలు. ఆ పక్కనే ఉన్న మండపంలోని 18 స్తంభాలు 18 పురాణాలకు ప్రతీకలు. ఇక నటరాజు భంగిమను పాశ్చాత్య శాస్త్రవేత్తలు కాస్మిక్ డాన్స్ అని అభివర్ణించారు. ఈ రోజున శివునికి తల్లి అయిన ఓ సామాన్యురాలి కథ గురించి తెలుసుకుందాము. పార్వతీ పరమేశ్వరులు ఈ జగత్తుకి ఆది దంపతులు అని భక్తుల నమ్మకము. ఆ ఆది దంపతులని నిరంతరము కూడా తలుచుకొని నిష్ఠతో కొలుచుకున్న భక్తులకు కొదవ అనేదే లేదు. అలాంటి ప్రతి భక్తునిది కూడా ఓ దివ్యగాథే. తమిళనాట 6-8 శతాబ్దాల మధ్య నివసించినటువంటి శివభక్తులలో కొందరిని నాయనార్లుగా పిలిచే సంప్రదాయం ఉంది. ఇక 63 మందిగా ఉన్న ఈ నాయనార్లలో ఒకరైన కరైకాల్ అమ్మయార్ అనే భక్తురాలి కథ ఇది. కరైకాల్ అమ్మయార్ చిన్ననాటి పేరు పునీతవతి. పేరుకు తగ్గట్లుగానే ఆమె shivabhakthi తో పునీతురాలుగా ఉండేది. వారి కుటుంబము తమిళనాట ఉన్న కరైకాల్ అనే పట్టణంలో నివసించేవారు. అయితే ప్రస్తుతం ఇది పుదుచ్చేరి ఆధీనంలో ఉంది. ఈ పునీతవతికి చిన్ననాటి నుంచే శివుడు అంటే మహాప్రీతి. నిరంతరము కూడా శివనామస్మరణ చేయడమే కాకుండా ఇంటికి వచ్చిన శివభక్తులకు ఆతిథ్యాన్ని ఇచ్చేది పునీతవతి. యుక్త వయస్సు రాగానే పునీతవతిని పరమదత్తన్ అనే యువకునికిచ్చి పెళ్లి చేశారు పెద్దలు. ఈ పరమదత్తన్ అందంలోనే కాదు, సంపదలోనూ వ్యక్తిత్వంలోనూ గొప్పవాడే. ఒక పక్క భార్యగా ఈ పరమదత్తన్కు బాగోగులను చూసుకుంటూనే ఎప్పటిలాగా శివభక్తుల సేవను కూడా కొనసాగించింది పునీతవతి. మధ్యలో ఒక చిన్న సంఘటనే కనుక జరగకపోతే ఈ పునీతవతి సాధారణ గృహిణిగానే ఉండిపోయేది. ఒక రోజున పరమదత్తన్ ఎవరో 2 మామిడి పండ్లను ఇస్తే వాటిని ఇంటికి పంపించాడు.
అదే సమయంలో ఎవరో శివభక్తుడు పునీతవతి గుమ్మం దగ్గరికి వచ్చి నిల్చున్నాడు. అయితే ఇంట్లో చూస్తేనేమో వంట పూర్తి కాలేదు. భక్తుని నిరీక్షింపచేసేందుకు కానీ ఖాళీ కడుపుతో తిప్పి పంపేందుకు కానీ పునీతవతికి మనస్సు ఒప్పులేదు. దాంతో తన చేతిలో ఉన్నటువంటి 2 మామిడి పండ్లలో ఒకదాన్ని అతనికి అందించింది. మిగిలిన పండుని తన భర్త కోసం భద్రపరిచింది. ఇక ఆ రాత్రి భోజనాల సమయంలో పరమదత్తన్ ఆ మామిడి పండును ఎంతో ఇష్టంగా తిన్నాడు. ఇక ఆ రుచి అతనికి నచ్చడంతో రెండో మామిడి పండును కూడా ఇవ్వమని అడిగాడు. ఆ మాటలకు ఏం చేయాలో పాలుపోలేదు పునీతవతికి. ఇక వంటింట్లోకి వెళ్ళి బిక్కముఖం వేసుకుని నిల్చుంది. పరమేశ్వర, ఇప్పుడు ఏం చేసేది అని మనసులో అనుకుందో లేదో అరచేతిలో ఓ అద్భుతమైన మామిడి పండు ప్రత్యక్షమైంది. తన చేతిలోకి ప్రత్యక్షమైన మామిడి పండును సంతోషంగా భర్తకు అందించింది పునీతవతి. అయితే దాని రుచి చూసిన పరమదత్తన్ ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. తన జీవితంలో అంత మధురమైన మామిడి పండుని తిననే లేదు. ఇందాక తిన్న మామిడి పండు ఇలాంటిది కానే కాదు. ఇది నేను పంపిన మామిడి పండులాగా లేదే, ఇది ఎక్కడిది అని భార్యను అడిగాడు పరమదత్తన్. అయితే అబద్ధం చెప్పడము తెలియని పునీతవతి జరిగిందంతా కూడా చెప్పేసింది. పరమదత్తన్కు తన భార్య గొప్ప శివభక్తురాలు అని తెలుసు, కానీ ఆమె భక్తిలో ఇంతటి మహిమ ఉందని తెలియదు. అందుకని ఆమెను పరీక్షించేందుకు నువ్వు చెప్పిందే నిజమైతే మరో పండుని నా కోసం తెప్పించి చూద్దామంటూ సవాలు విసిరాడు. అయితే సాక్షాత్తు ఆ పరమేశ్వరుని మహిమకే పరీక్ష పెట్టడంతో తనని తాను నిరూపించుకోక తప్పలేదు పునీతవతికి. అప్పుడు శివుని తలుచుకుని చేయిని చాచగానే మరో మామిడి పండు ప్రత్యక్షమైంది. అయితే దానిని పరమదత్తన్ ముట్టుకోగానే అదృశ్యమైపోయింది. జరిగిన సంఘటనతో అవాక్కైపోయాడు పరమదత్తన్. అలాంటి భక్తురాలికి తాను తగిన భర్తను కాదు అని అనుకున్నాడు. అలాగని ఆమెను ఇంటి నుంచి పంపివేయడం కూడా భావ్యం కాదు అనుకున్నాడు. అందుకనే తానే ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి మరో పట్టణానికి వెళ్ళిపోయి వ్యాపారస్తునిగా స్థిరపడ్డాడు. మరో పెళ్లి చేసుకుని భార్యా బిడ్డలతో కాలం గడపసాగాడు. ఈ విధంగా కొన్నాళ్ళు నిరీక్షించిన తర్వాత కానీ పునీతవతికి తన భర్త ఆచూకీ తెలియరాలేదు. ఇక తన భర్త గురించి తెలిసిన వెంటనే తన ఇంటికి చేరుకుంది పునీతవతి. పునీతవతిని చూడగానే ఆమెకు సాష్టాంగపడ్డాడు పరమదత్తన్. తాను చాలా సామాన్యుడనని, పరమ భక్తురాలైనటువంటి ఆమెను తగనని చెప్పి మోకరిల్లాడు. దాంతో ఇక నాకు భర్త కూడా లేడు కాబట్టి ఆ శివుని కోసమే తన జీవితాన్ని అర్పిస్తాను పరమేశ్వర అని, సంసార జీవితానికి దూరంగా ఉన్న నాకు ఈ అందం కూడా వద్దు, నాలోని అందాన్ని తొలగించు అని పరమేశ్వరుని ప్రార్థించింది పునీతవతి. దాంతో ఆమెలోని ముగ్ధత అంతా కూడా తొలగిపోయి అతి సామాన్య రూపంలోనికి మారిపోయింది. ఆనాటి నుంచి పునీతవతి శివభక్తిలో లీనమైపోయింది. పంచాక్షరిని జపిస్తూ పరమశివుని క్షేత్రాలను దర్శిస్తూ హిమాలయాల్లోని కైలాసగిరిని చేరుకుంది. శివునికి నివాసమైన ఆ పర్వతాన్ని తన మోకాళ్లతో తొక్కడం ఇష్టం లేకపోయింది పునీతవతికి. అందుకని తలకిందులుగా ఆ పర్వతాన్ని ఎక్కసాగిందట. ఇక ఆ వింత దృశ్యాన్ని చూసినటువంటి పార్వతీదేవి ఆమె ఎవరు అని అడగడంతో నా భక్తురాలు, కన్నతల్లిలాగా కాచుకున్న పునీతురాలు అన్నాడంట పరమేశ్వరుడు. చివరికి ఆయనే పునీతవతికి ఎదురేగి బాగున్నావా అమ్మా అంటూ సమాచారాలను అడిగాడట. అప్పటి నుంచి ఆమెకు అమ్మయార్ అన్న పేరు స్థిరపడిపోయింది. శివుని అభీష్టం మేరకు అమ్మయార్ తన జీవితము చివరి వరకు కూడా చెన్నైకి పశ్చిమాన ఉన్న తిరువంగలుడు అనే ఊరిలోకి శివాలయంలో నివసించారు. అమ్మయార్ శివుని మీద కొన్ని కీర్తనల్ని కూడా స్వరపరిచారు. ఇక ప్రపంచంలోనే తొలి స్త్రీ స్వరకర్త కరైక్కాల్ అమ్మయార్ అంటారు కొందరు. ఈ కరైకాల్ పట్నంలో ఆమె పేరున ఒక గుడి కూడా ఉంది. ఇక శివభక్తులను తలుచుకునే చోట ఆమె ప్రస్తావన ఎలాగూ కూడా ఉంటుంది. వారంలో somavaram అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనది. ఈ రోజున శివలింగానికి నీటితో అభిషేకం చేసేవారికి జీవితంలో ఏ విషయంలోనూ కూడా కొరత ఉండదట. తన భక్తులకు ఏం కావాలో దాన్ని ఆ శివయ్య తప్పక ఇస్తాడు. జీవితంలో చాలా సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో ఆనందము, శాంతి, ప్రశాంతత చేకూరుతాయి అని అంటారు. ప్రతిరోజు శివలింగానికి నీరు సమర్పించడం వల్ల భక్తుల కోరికలు నెరవేరుతాయి. శివుడిని పూజించే వారికి, shivaaradhana చేసేవారికి, shivaabhishekam చేసేవారికి మానసిక ప్రశాంతత ఎప్పటికీ కూడా తగ్గకుండా ఉంటుంది. ప్రతిరోజు కూడా shivaabhishekam చేసేవారు ఏ పని తలపెట్టినా కూడా ఆ పనులలో విజయం తప్పక సాధిస్తారు. వాయిదా పడిన పనులు కూడా తిరిగి ప్రారంభమవుతాయి. భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువగా ఉన్నా ప్రతిరోజు శివలింగానికి నీటితో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే భార్యాభర్తల మధ్య అపార్థాలు తొలగిపోతాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు రాకుండా ఉంటాయి. శివలింగానికి నీటితో అభిషేకం చేసేటప్పుడు రుద్రాన్ని చదవాలి. అది రానివారు కనీసం ఓం నమః శివాయ లేదా శివాయ నమః అనే మంత్రాన్ని కానీ చదువుతూ అభిషేకాన్ని చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.